Praise the lord. మాది మంచిర్యాల జన్నారం మండలంలోని మందపల్లి గ్రామము. మేము ఒక నామకార్థ క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగి తిని టీపీఎం సంఘము గురించి తెలుసుకొని నీటి బాప్తిసము తీసుకొని రక్షింపబడితిని. నా యొక్క వివాహానంతరము దేవుడు నాకు ఒక కుమారుని ఇచ్చిరి. బాబు నెలలు నిండకుండానే మిక్కిలి బలహీనముగా జన్మించెను. బరువు తక్కువగా ఉండుట వలన పిల్లల వైద్యుని దగ్గరకు తీసుకొని వెళ్ళినప్పుడు పిల్లల వైద్యుడు బాబు బరువు తక్కువగా ఉన్నాడు, బ్రతుకుట కష్టమని చెప్పారు. అప్పుడు ఇంటికి తీసుకొని వెళ్ళితిమి. పరిశుద్ధులు ఇంటికి వచ్చి బాబు కొరకు పోరాడి ప్రార్థించిరి. 6 మాసములు స్నానము చేయించుటకు సాధ్యము కాలేదు. పాలు త్రాగుట కష్టముగా ఉండేను. పరిశుద్ధులు ప్రార్థించి బోయాజు అని పేరు పెట్టిరి. బాబు బ్రతికి ఆరోగ్యవంతునిగా ఎదుగుచుండెను. కొన్ని దినముల తర్వాత నా భర్త గారు అనారోగ్యమునకు గురయ్యారు. మెదడు, గుండె మరియు శరీరములోని వివిధ భాగములలో రక్తము గడ్డకట్టెను. మాటలాడుటకు వీలు పడలేదు. నడుచుటకు కాళ్ళు చేతులు పని చేయకుండెను. హైదరాబాదులోని నిమ్స్ వైద్యశాలకు తీసుకుని వెళ్ళి ఉన్నాము. వైద్యులు వివిధ పరీక్షలు చేసినను ఏమీ తెలియకుండెను. ఆ సమయంలో పరిశుద్ధులు విశ్వాసులు ఎంతగానో ప్రార్థించిరి. గడ్డకట్టి ఉన్న రక్తమును తొలగించుటకు వైద్యులు ఆపరేషన్ థియేటర్కు తీసుకుని వెళ్ళి చికిత్స చేయుచున్న సమయంలో నా భర్త గారి ప్రాణము శరీరమును వదిలిపోచుండెను. ఆ సమయములోనే ప్రభు అయిన యేసు హస్తము నా భర్త గారి తలపైకి వచ్చి ముట్టెను. ఆ సమయములోనే తన ప్రాణము తిరిగి తనలోనికి వచ్చి బ్రతికింపబడెను. దేవునికి స్తోత్రములు. కొన్ని దినముల తరువాత నా భర్త గారు ఉద్యోగమునకు తిరిగి వెళ్ళుచుండిరి. దినములు సాగుచుండగా దేవుడు రెండో కుమారుని ఇచ్చి ఉన్నారు. పుట్టినప్పుడు ఆరోగ్యవంతునిగా జన్మించెను. చదువులో సబ్బాతు పాఠశాలలోనూ చురుకైన బాలునిగా ఉండెను. 10వ 12వ తరగతిలోను ప్రథమ స్థానములో ఉత్తీర్ణుడయ్యెను. ఎటువంటి తర్ఫీదు లేకుండా దేవుని దయవలన ప్రభుత్వ కళాశాలలో MBBS seat సాధించెను. వైద్య విద్యలు అభ్యసించుచుండగా 5వ తరగతిలో అనారోగ్యమునకు గురి ఆయను. హైదరాబాదులోని యశోద వైద్యశాలలో దాదాపు 10 రకముల పరీక్షలు చేసిరి. అయినను వ్యాధి అంతు చిక్కలేదు. ఆహారము నోటి ద్వారా తీసుకొనుట అసాధ్యమాయెను. వైద్యులు నాసికారంధ్రము నుండి గొట్టమును అమర్చిరి. 3 మాసములు ఆ గొట్టము ద్వారా పానీయములు ప్రతి 2 గంటలకు ఒక మారు ఇచ్చుచుంటిమి. తద్వారా మిక్కిలి బరువు కోల్పోయి మరణముతో పోరాడుచుండెను. బ్రతుకుట అసాధ్యముగా కనబడుట వలన బంధువులు వచ్చి చూచిపోచుండిరి. పరిశుద్ధులు వచ్చి ధైర్యపరచి ప్రార్థించిరి. విశ్వాసులు కూడా ఉపవాసముతో ఎంతగానో ప్రార్థన చేసిరి. అందరి ప్రార్థనలు ఆలకించిన దేవుడు మరణ పోరాటములో నుండి బాబును బ్రతికించిరి. తిరిగి ఒక సంవత్సరం తర్వాత బాబు వైద్య విద్యను పూర్తి చేయుటకు దేవుడు సహాయం చేసిరి. ఏ అవయవములో వ్యాధి సోకి బాధను అనుభవించెనో అదే అవయవమునకు సంబంధించిన పీజీ వైద్యునిగా ఎలాంటి తర్ఫీదు లేకుండానే దేవుడు ఎండి సీటును ఇచ్చిరి. నాకు ఇంతగా మేలు చేసి నా భర్తను, నా ఇద్దరు కుమారులను బ్రతికించిన దేవునికి కృతజ్ఞతలు తప్ప నేను ఏమి ఇవ్వగలను? నా భర్త కొరకు, నా కుమారుల కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞాభివందనములు తెలుపుకొనుచున్నాను. సమస్త స్తుతి, ఘనత, మహిమ దేవునికే చెల్లించునుగాక. ఆమేన్.